భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ 32,438 గ్రూప్ డి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు రైల్వేలో ఉద్యోగం పొందవచ్చు. మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా కోసం చాలా విలువైనది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది మాకు మహానిర్మాణ విశ్వాసాన్ని ఇస్తుంది మరియు మరిన్ని ఉపయోగకరమైన వీడియోలను మీకోసం రూపొందించడానికి మాకు ప్రోత్సాహం కలిగిస్తుంది. మీ లైక్, మీ కామెంట్ ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే జోన్లలో ఈ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ పోస్టుల వివరాలు ఇలా ఉన్నాయి. ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ 4 13,187, పాయింట్స్మాన్ 5058, assistant workshop 3077, assistant track machine 799, assistant signal telecom 2012, assistant loco shed diesel 420, assistant loco shed electrical 950, assistant control 200, helper assistant medical 620, assistant stores 1500, helper engineering 2750, helper mechanical 1150, helper electrical 1200, central ascent helper 515. ప్రధాన విభాగాల వివరణ. ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ 4 రైల్వే ట్రాక్ల నిర్వహణకు ఈ పోస్టులు ముఖ్యమైనవి. ట్రాక్లు సురక్షితంగా ఉండేలా చూడటం ఈ ఉద్యోగపు ప్రధాన బాధ్యత. పాయింట్స్మాన్ రైల్వే స్టేషన్లలో సిగ్నలింగ్ మరియు పాయింట్ సెట్టింగ్ నిర్వహించేవారు. ఇది అత్యంత కీలకమైన ఉద్యోగం. Assistant signal telecom railway communication systems, signalling maintenance పనిచేస్తారు. వర్క్షాప్ అసిస్టెంట్ రైల్వే వర్క్షాప్లలో పరికరాల మరమ్మతులు, నిర్వహణ బాధ్యతలు. అసిస్టెంట్ లోకోషెడ్ డీజిల్ లేదా ఎలక్ట్రిక్ ఇంజిన్ల నిర్వహణ చేయటానికి ఈ ఉద్యోగాలు అవసరం. Helper engineering mechanical electrical engineering విభాగంలో రిపేర్ మరియు మెయింటెనెన్స్ సపోర్ట్. అర్హతలు మరియు వేతనం. ఈ పోస్టులకు అర్హతలు: కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత లేదా ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. 18 నుండి 36 సంవత్సరాల మధ్య వయస్సు అవసరం. విశేష వర్గాలకు వయోపరిమితి సడలింపు ఉంది. వేతనం 18,000 రూపాయలు మొదటి నెల వేతనం మరియు ఇతర అలవెన్సులు అందుబాటులో ఉంటాయి.
ఎంపిక ప్రక్రియ: 1. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష CBT. 2. Physical efficiency test. 3. Document verification. 4. Medical test. Application fee OBC, general, EWS వారికి 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ మహిళలకు 250 రూపాయలు మాత్రమే. ఈ పోస్టులు రైల్వే జోన్లలో అందుబాటులో ఉన్నాయి: అహ్మదాబాద్, అజ్మీర్, బెంగుళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మాల్దా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ మరియు సికింద్రాబాద్. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ డిసెంబర్ 28, 2024. ఆన్లైన్ అప్లికేషన్లు ప్రారంభం జనవరి 23, 2025. చివరి తేదీ ఫిబ్రవరి 22, 2025. సవరించుకునే తేదీలు ఫిబ్రవరి 25, 2025 నుండి మార్చి 6, 2025 వరకు. ఇది ఒక గొప్ప అవకాశం. 10వ తరగతి లేదా ఐటీఐ అర్హత కలిగిన వారు వెంటనే అప్లై చేయండి. అప్లికేషన్ ప్రక్రియ జనవరి 23, 2025 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 22, 2025 వరకు కొనసాగుతుంది. ఈ వార్తను మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని వివరాలకు రైల్వే అధికారిక వెబ్సైట్ సందర్శించండి లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడినది. మీ లైక్, మీ కామెంట్, ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం.